Welcome to Teja T V news.
Yadadri Bhuvanagiri జిల్లాలో రాత్రి కురిసిన వర్షం కారణంగా మార్కెట్ యార్డులలో ఆరబోసిన ధాన్యం పూర్తిగా తడిసి ముద్దైంది. రైతులు పంటను అమ్ముకునేందుకు మార్కెట్కు తరలించి ఆరబోసుకుంటున్నారు. కానీ వర్షం కారణంగా అంతా నాశనమైంది. ఇలాంటి ఘటనలు తెలంగాణలోని పలు జిల్లాల్లో కూడా నమోదయ్యాయి. ప్రత్యేకించి రామన్నపేట మండలంలోని నిదానంపల్లి, బోగారం, దుబ్బాక వివిధ గ్రామాల్లో ధాన్యం తడిసి ముద్దైంది. రైతుల ఆవేదన. రైతులు ఆరు నెలల పాటు కష్టపడి పండించిన పంట వర్షం కారణంగా నేలపాలు కావటంతో తీవ్ర ఆవేదనకు గురవుతున్నారు. ప్రభుత్వం సకాలంలో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకపోవడంతో వారికి తీవ్ర నష్టం వాటిల్లిందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం నిర్లక్ష్యం, ప్రభుత్వం సకాలంలో కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయకపోవడమే ఈ పరిస్థితికి కారణమని రైతులు ఆరోపిస్తున్నారు. కొనుగోలు కేంద్రాలు లేకపోవడంతో ధాన్యాన్ని బయట ఆరబోసే స్థితి ఏర్పడింది. దీంతో వర్షం కారణంగా అంతా నాశనమైందని రైతులు ఆవేదన పడుతున్నారు.
నేను నిదాన్పల్లి గ్రామ గ్రామానికి చెందిన రైతును. నాకు నాలుగు ఎకరాల తరి ఉండి పంట పండి నోటికాడికి వచ్చిన పంట రాత్రికి రాత్రి వర్షం వచ్చి కళ్ళంలో పోసిన వడ్లన్నీ భూమి పాలైనాయి. దీనికి తగిన చర్యలు తీసుకొని గవర్నమెంట్ అయినా ఆదుకుంటుందని మేము ప్రార్థిస్తున్నాము.
అది ఎంత పొలం నష్టమైంది వడ్లు?
నాలుగు ఎకరాల పొలం వడ్లు నష్టమైపోయినాయి.
ఎన్ని బస్తాలు ఉంటాయి?
వచ్చి మూడు వందల బస్తా ఉంటుంది.
ఇప్పుడు ఈ నిదానపల్లి మార్కెట్లో మొత్తం ఎన్ని బస్తాలు నాని, ఎన్ని లారీల బస్తాలు నాని?
నాలుగు లారీల బస్తాలు నానిపోయినాయి. నాలుగు వందల నాలుగు లారీల లోడ్ల బస్తాలు నా నానిపోయినాయి. అంతా ఆగమైపోయారు నిదానపల్లి గ్రామ రైతులు. కావున మీరందరూ దయచేసి ఈ నిదానపల్లి.